హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే it's a just small mini vlog అనమాట. సో ఏంటి అంటే వారంలో 2 సార్లు మేము సంత తెచ్చుకుంటామని చెప్పాను కదా. సో ఫస్ట్ సంత అయితే మీకు చూపించాను ఏమేమి తెచ్చుకున్నామో. సో సెకండ్ సంత కూడా చూపిస్తున్నాను, చూసేసేయండి. కొంచెం సెకండ్ టైం తెచ్చుకున్నది కొంచెం ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే ఇంట్లో ఉప్పు పప్పులు అనేవి చాలా ఉంటాయి కదా, చింతపండు పసుపు అన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా నేను రెండో సంతలో అయితే తెచ్చుకున్నాను అనమాట. సో మీకు చూపిద్దామని వీడియో అయితే తీశాను. ఫస్ట్ సంత చాలా చిన్నది అండ్ అలాగే మాకు కొంచెం చిన్న గార్డెన్ ఉందని కూడా చెప్పాను కదా. గార్డెన్లో కూరగాయలు ఉంటాయి, అందుకని వారంకి వచ్చి 2 సార్లు తెప్పించుకుంటాను. అది కూడా కొంచెం కొంచెమే. ఇది వచ్చేసి నేను ఆయిల్, సోప్స్, టీ పొడి, అలాగే షుగరు, ఇంకా వచ్చేసి సాల్టు అలాంటివన్నీ కూడా ఈ రెండో సంతలో తెప్పించుకున్నాను. వారానికి వచ్చి 2 సార్లు తీసుకొస్తారు నాకు. అలాగే ఎక్కువ ఎక్కువగా కాదు, కొంచెం తక్కువలోనే తీసుకొస్తారు. ఒక్కొక్క పావు కిలో అట్లా తీసుకొస్తారు కూరగాయలు. సో ఈసారి అయితే రాగి జావ కూడా కాసుకుందామని మేము తీసుకొచ్చారు. అంటే అంతకుముందు ఎప్పుడో చాలా రోజుల క్రితమే అయితే చేసుకున్నాము. ఈ మధ్యకాలంలో రాగి జావ తాగడమే మానేసాము. సో అందుకని రాగి జావ తాగుదాం ఎర్లీ మార్నింగ్ అని అయితే డిసైడ్ అయ్యి మా వారైతే రాగి జావ ప్యాకెట్ కూడా తీసుకొచ్చారనమాట. మా వారు కూరగాయలన్నిటిలో ఏవి మర్చిపోయినా సరే కొత్తిమీర మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. మీరు మాలా ఇలా ఫాలో అవుతారా? ఫాలో అయితే కమెంట్లో తెలియచేయండి. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.